పటాన్చెరు నియోజకవర్గం బీరంగూడలో బీజేపీ కార్యకర్తలు రఘునందన్ రావు విజయంపై సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆదేలి రవీందర్ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ బీజేపీ విజయం కార్యకర్తలకు మెదక్ ఓటర్లకు అంకితమని వారికి ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపన అవ్వడం ఖాయమని అన్నారు.
మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా అఖండ విజయం సాధించిన రఘునందన్ రావు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా మెదక్ పార్లమెంటు పరిధిలోని ప్రజలందరూ కూడా ఈ యొక్క బీఆర్ఎస్ కంచుకోవడానికి భావిస్తున్న ఈ యొక్క మెదక్ పార్లమెంటును ప్రజలు బీజేపీకి పట్టం కట్టడాన్ని మరి మెదక్ ప్రజలందరూ కూడా పేరు పేరున, ఓటర్ మహాశయులకు అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా ఈ శత్రువులు అవినీతి పరులంతా ఒక్కటై బీజేపీని ఓడించడానికి చేసిన ప్రయత్నాలు మరి నరేంద్ర మోడీ ధీటుగా ఎదుర్కొని ఇలా భారతదేశ ప్రజల మన్ననలు తీసుకొని మరొకసారి ప్రధానమంత్రిగా చేరబోతున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రాంతంలో కనుమరుగుతుంది, భూస్థాపితం కాక తప్పదు. ఈ కాంగ్రెస్ పార్టీని కూడా ఖచ్చితంగా ఎదుర్కొంటాం. బీ భూ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో ఈ భూస్థాపితమైన బీజేపీ బీఆర్ఎస్ పార్టీని అట్లనే పెట్టేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని ఖచ్చితంగా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మరి బీ బీజేపీ విజయడంకా మోగించే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.